నేను మీ పావని అందరు ఎలా ఉన్నారు నేనైతే ఇక్కడ శారీస్ వీడియోస్ దగ్గరికి వచ్చేసానండి ఇక్కడ కొన్ని శారీస్ ఉన్నాయంటే ఆలయ ఆలయ అనేసి చాలా బాగుంటాయి శారీస్ అయితే సో మీకు కూడా కొంచెం చూపిద్దాం అనేసి నేను వచ్చానమాట వీడియో తీద్దామని సో లోపల ఏమేమి శారీస్ ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అన్ని వాళ్ళనండి కనుక్కున్నామండి నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి ఈ షాప్ అడ్రస్ వచ్చండి గురునానక్ కాలనీ ఆపోజిట్ లో రమేష్ హాస్పిటల్ లైన్ లో ఉంటుంది అనమాట అక్కడ స్కూల్ ఆఫ్ ప్లానింగ్ అండ్ ఆర్కిటెక్చర్ ఆపోజిట్ లో బోర్డు ఉంది కదా ఆ బోర్డు సందులోకి వెళ్తే ఉంటుంది షాప్ షాప్ లోకైతే ఎంతదైపోదాం వచ్చేసింది ఈ రోజు నేను ఒక మంచి విస్ దగ్గరకు వచ్చానండి ఏం సారీస్ చూపిస్తారు అనేది హర్షద్ అలీ గారిని కనుక్కుందాం వాళ్ళే చెప్తారు బ్రోకెట్ కా पूरा इस पूरा जमावड़का साड़ी आएगा ओके अह मटेरियल मटेरियल प्योर जरी कोटा प्योर जरी कोटा कॉस्ट्स कॉस्ट 1,10,000 1,10,000 ओके सुपर ब्लू एंड गोल्ड कॉम्बिनेशन सिल्वर बूटा सिल्वर बूटा या पूरा ऑल ओवर गोल्ड सिल्वर जरी दिस इज ब्लाउज पीस यस ओके ओके अच्छा है दिस वन पीच डबल टिशू साड़ी ओके ऑल ओवर बर्ड्स मोटिफ పింక్ okay. ऑल ओवर सिल्वर डबल टिश्यू पिस्ता ग्रीन है पिस्ता ग्रीन या कॉन्ट्रास्ट ब्लाउज है कॉन्ट्रास्ट पर्पल ब्लाउज या दिस पल्लू कॉस्ट कॉस्ट 65000 65000 और दिस वन ग्रे जैक्स गढ़चोला स्टाइल साड़ी ओके डबल टिश्यू पल्लू ओके एंड डार्क सी ग्रीन ब्लाउज ओके कॉस्ट कॉस्ट 95000 95000 अच्छा है सारे ऑनियन पिंक साड़ी बिल बॉडर ऑल ऑवर बर्ड्स मोटिफ जमावर पल्लू ये जमावर पल्लू जमावर पल्लू साड़ी कॉस्ट 58000 58000 ब्लाउज़ पीसी ब्लाउज़ दिस ओन ब्लाउज़ बिल्यू कलर बिल बॉडर साड़ी टिश्यू कोटा टिश्यू कोटा ऑल ऑवर बर्ड्स पिक ऑफ़ मोटिफ जमावर पल्लू एंड पर्पल ब्लाउज़ ఈ శారీ చూసారండి ఎంత బాగుంది ఎయిటీ ఫైవ్ థౌజండ్ అంట పింక్ మీద టిష్యూ వచ్చి పుట్టా వచ్చింది కింద అంతా ఇట్లా అనమాట కొమ్మలు పూలు వచ్చాయి చాలా వండర్ఫుల్ ఉంది కదండి కొంగు అయితే ఇట్లా వస్తుంది కొంగు కూడా చాలా బాగుంది కదండి ఇట్లా జిగ్జాగ్ డిజైన్ వచ్చి చాలా బాగుంది బ్లౌజ్ వచ్చి ద బ్లౌజ్ చాలా బాగుంది బ్లౌజ్ కూడా శారీ అయితే ఇది నాకు చాలా బాగా నచ్చింది ఫ్లోరల్ ఓకే And this is pallu. Pallu. This is pallu. Yes. And mm -hmm. red blouse. Red the coloured blouse. Tissue blouse. Tissue blouse. Yeah. Mm -hmm. Cost? Cost is sixty-five thousand. Sixty-five thousand. Okay. This one kanchi style border mm -hmm. and floral jam. Pure. Floral jam. Okay. Mm -hmm. This is the pallu. This is the pallu. Okay. Blouse piece. Blouse piece. Okay. कोस्ट 65000 65000 ओके दिस पिकअप परफ मोटिफ बॉर्डर या टिशू साड़ी दिस वन आल्सो ग्रीन एंड गोल्ड कलर कॉम्बिनेशन या अच्छा है सारे दिस इज द पल्लू यस ओके ब्लाउज दिस वन ब्लाउज बूटीज ब्लाउज ओके कॉस्ट Cost 95,000. Ninety-five thousand. 95, okay. So now our flower motif mm. uh, geometrical style design. Okay. Mm. okay. Okay. This is a blouse piece. hmm okay. That's a thousand Cost seventy-five thousand. Seventy-five thousand. Mm. Mm. Pink tissue kotasad is mm. a unique concept. Yeah. Mm. न्यू मॉडल न्यू मॉडल या कॉस्ट कॉस्ट 85000 85000 थाउजेंड एटी ब्लाउस है ब्लाउस दिस वन ब्लाउस बूटीज ओके बूटीज है ओके अच्छा है ब्लाउस पिस्ता ग्रीन ऑल ओवर स्कर्ट मोटिव अच्छा मोटिव मोटिव ओके कॉस्ट है दिस वन 58000 ओके ब्लाउस है दिस ब्लाउस बूटीज ओके ओके अच्छा है, पेस्टल कलर दिस दिस वन वन यूनिक पिंक शेड। ओके, टिश्यू टिश्यू या, एंड फ्लावर्स अच्छा है सारी ब्लाउज ब्लाउजॉग डिजाइन ओके एंड कॉस्ट? कॉस्ट बेनाल चीज ఓకే ఇదంతా కూడా బాడీ కలర్ ఉంది బాడీ కలర్ అండి ఓకే ఇది వచ్చేసి పౌడ్ చేయాలి కళ్ళు ఓకే బ్లౌజ్ అండి బ్లౌజ్ ఇలా ప్లేన్ వచ్చి ఇట్లా బోర్డర్స్ ఓకే రెడ్ కలర్ వచ్చేసి బార్డర్ బార్డర్ వస్తుంది కాస్ట్ ఎంత కాస్ట్ వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అండి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓకే బెనారస్ బెనారస్ పట్టు ఇది పళ్ళు అండి ఓకే ఇదంతా శారీ మొత్తం ఎలా వస్తుంది ఓకే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి వైలెట్ కలర్ వైలెట్ కలర్ ఓకే కాస్ట్ ఎంత కాస్ట్ వచ్చేసి అండి కాస్ట్ వచ్చేసి థర్టీ త్రీ థౌజండ్ ఓకే ఇది కూడా బెనారస్ బెనారస్ పట్టే ప్యూర్ అండి ఓకే ఇది బెనారస్ అండి బ్లాక్ కలర్ శారీ ఇది పళ్ళు మేడం ఓకే ఇది వచ్చేసి బ్లౌజ్ అండి ఓకే రౌండ్స్ వచ్చేసి బ్లౌజ్ కంత సారీ మొత్తం ఎట్లా ఫస్ట్ ముప్పై నాలుగు వేల ఐదు వందలు అండి

చాలా బాగుంది పళ్ళు పళ్ళు ఇట్లా వస్తుంది పళ్ళు కూడా చాలా బాగుంది మంచిగా వచ్చింది బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న బుట్ట ఇట్లా ఇది బ్లౌజ్ అనమాట బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు రిచ్గా సూపర్ ఉంది కదా శారీ టండి బెనారస్లోనే ఓకే శారీ మొత్తం ఇలా వస్తుందండి ఓకే పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది ఓకే బ్లౌజ్ ఇలా వస్తుందండి సెల్ఫ్ డిజైన్ చిన్న చిన్న ఫ్లవర్ లాగా వచ్చేసి కాస్ట్ అంటే కాస్ట్ వచ్చేసి ఇరవై ఏడు వేల ట్వంటీ సెవెన్ థౌసండ్ పేస్టల్ కలర్ అది చాలా బాగుంది ఎనార్స్ఏనండి ఓకే న్యూ కలెక్షన్ ఇలా వస్తుంది ఓకే బాటిల్ గ్రీన్ మీద ఓకే చాలా స్మూత్ గా ఓకే ఇది వచ్చేసి పళ్ళు అండి ఓకే పళ్ళు కూడా డిఫరెంట్ గా ఉంది ఈ సారికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది పళ్ళు సేమ్ వస్తుంది సేమ్ వస్తుంది సారీ కాస్ట్ వచ్చేసి ముప్పై నాలుగు వేల ఐదు వందలు అంటే థర్టీ ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అవునండి బాగుంది సారీ సారీ సార్ కోటా సారీ కోటా సారీ చూసారు మా శారీ మొత్తం మీకు వస్తుంది కోటా శారీ అంటే ఇదంతా కూడా పళ్ళు వస్తుంది బ్లౌజ్ ఓకే కాస్ట్ కోస్ట్ సిక్స్టీన్ థౌసండ్ సిక్స్టీన్ థౌసండ్ అంటే ఎంత బాగుంది కలర్ అయితే చాలా డిస్కౌంట్ ఇస్ ద ఓకే బ్లౌజ్ బ్లౌజ్ బుట్ ఇస్ బ్లౌజ్ దిస్ ద బ్లౌజ్ ఓకే ఇది బ్లౌజ్ అంటే చాలా కాస్ట్ కోట బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజెల్ ఇది బ్లౌజెడ్ ఇది బ్లౌజ్ అంటే అండి అంత బాగా వచ్చింది కదండీ పిస్తా గ్రీన్ వచ్చింది కాస్ట్ అండ్ కాస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీ థౌసండ్ అంటే చాలా బాగుంది సారీ అయితే పింక్ పౌడర్ పింక్ పౌడర్ రన్నింగ్ బ్లౌజ్ కాస్ట్ ఫిఫ్టీన్ థౌజండ్

ओके बटाऊं सो ओके कॉस्ट कॉस्ट थर्टी फाइव थाउजेंड थर्टी फाइव थाउजेंड ओ अच्छा है स्काई ब्लू बट से मोटिव जरी कोटा था नहीं डिफरेंट बटा या जरी कोटा जरी कोटा ओके आह कितना कॉस्ट है थर्टी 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 थ्री जीरो थर्टी थाउजेंड नंटा चाला बांदे ఇది కొంగు కొంగు కూడా చాలా బాగా వచ్చింది శారీ అంతా కూడా ఇట్లా చిన్న ప్యారెట్స్ వచ్చేసి సిల్వర్ బొట్టే అంటే శారీ అయితే చాలా బాగుంది ఇదంతా కూడా బార్డర్ ఇట్లా వస్తుంది పింక్ షేడ్ పింక్ మీద గోల్డ్ షేడ్ ఓకే ఓకే ఈ డిజైన్ ఓకే This is the pallu. This is pallu. Okay, blouse. Hai? And this is blouse. Okay, this is the blouse. Okay. Cost? Uh, cost thirty five thousand. Thirty five thousand. Okay. Color yeah. acha hai. This is Banaras Kota. Okay. Banaras Kota. Banaras Kota. Okay. The cost? Hai? Cost is thirty five thousand. Okay. Here pallu. Pallu. ఓకే పళ్ళు ఫ్లవర్స్ వచ్చి బాగా వచ్చింది అట్లా బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది చూసారు కదా ఇదంతా కూడా బార్డర్ శారీ వచ్చి పింక్ కలర్ అనమాట బేబీ పింక్ అంటారు కదా అట్లా వచ్చింది కంచి స్టైల్ కంచి స్టైల్ ఓకే యూనిక్ ఓకే ఇది చాలా కంచి బార్డర్ వచ్చి వచ్చింది ఇది దీని మీద అంతా కూడా ఇట్లా ప్యారెట్స్ ఎడ్ అట్లా వచ్చాయి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ బాగుంది కాస్ట్ ఈ సారీ కలర్ చాలా బాగుంది కదండి ఆరెంజ్ కలర్ శారీ వచ్చింది మొత్తము బార్డర్ వచ్చి గ్రీన్ వచ్చింది అనమాట అక్కడ ప్యారెట్ చెట్ మీద ప్యారెట్ కూర్చున్నట్టు వచ్చింది పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చిందో చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే ఇది ఫార్టీ టూ థౌజండ్ అంటే ఈ సారీ మీ దగ్గర ఇవే కాదండి ఆ కాస్ట్లీ సారీసే కాదు ఇక్కడైతే టస్సరు కొన్ని కాటన్స్ అవి కూడా ఉన్నాయన్నమాట ఫ్యాన్సీ వచ్చి ఇట్లా వర్క్ వచ్చేసి ఇదైతే ఫైవ్ థౌజండ్ అనమాట ఈ సారీ ఇవన్నీ కూడా స్టార్టింగ్ రేంజ్ వచ్చి త్రీ థౌజండ్ నుంచి టెన్ వరకు వరకు ఉన్నాయన్నమాట ఒక్కొక్క సారీ ఒక్కొక్క కాస్ట్ ఉంది అనమాట సో ఈ శారీ చూసారు ఎంత బాగుంది ఈ టర్ అనమాట సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఈ శారీ అయితే ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి రెగ్యులర్ గా కట్టుకోవడానికి జస్ట్ చిన్న చిన్న ఫంక్షన్స్ కి అవైతే ఇట్లా చూసారా ఎంత బాగున్నాయి ఇట్లాగా ఇట్లా ఉన్నాయి అంటే ఎక్కువ చూపిస్తే అన్ని ఓపెన్ చేసే కాస్ట్ చూపించాలంటే లెంత్ అయిపోతుంది వీడియో అందుకని నేను ఇట్లా రాండమ్ గా కొన్ని చూపిస్తున్నాను అనమాట ఇది చూసారా ఇది అంత బాగుంది ఈ సారీ కూడా సో ఇది కూడా ఫైవ్ థౌసండ్ అనమాట ఈ సారీ ఎయిట్ థౌజండ్ ఈ సారీ ఇట్లా వర్క్ వచ్చింది షిఫాన్ మీద అట్లా వెరైటీ సారీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి ఉన్నాయన్నమాట ఈ శారీ చూసారా ఎల్లో కలర్ శారీ ఎంత బాగుందో ఇది ఇది ఖాదీ శారీ అనమాట ఎల్లో కలర్ కాంబినేషన్ మీద బ్రౌన్ కలర్ ప్రింట్ అనమాట ఇదంతా కూడా దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ అంటే చాలా బాగుంది ఖాదీ వాళ్ళది కదా చాలా స్మూత్ గా ఉంటుంది శారీ కూడా చూసారా ఎంత స్మూత్ గా ఉందో సో పళ్ళు కూడా చాలా బాగా వస్తుంది మనకి ఇట్లా చూసారా ఇది అంత రెడ్ బ్లాక్ కాంబినేషన్ లో పళ్ళు అనమాట ఇది సో ఈ శారీ వచ్చి ఫైవ్ థౌజండ్ సో ఈ శారీస్ చూసారా బ్లాక్ మీద మల్టీ కలర్స్ బుట్ట లాగా వచ్చాయి ఇది త్రీ థౌజండ్ ఈ శారీ అయితే చాలా బాగుంది సారీ ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్ కి వాటికి ఇవి చాలా బాగుంటాయి అంటే శారీస్ అన్ని కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి ఇది ఆలయ అనేది డిజైనర్ స్టూడియో అనమాట ఇక్కడ అన్నీ కూడా ప్రీమియం శారీసే ఉంటాయన్నమాట కమింగ్ వచ్చేది శ్రావణ మాసం కదండి అంటే మనకు వరలక్ష అవతాము పెళ్ళిళ్ళ సీజన్ కదా సో మీకు యూజ్ అవుతుందని పెట్టాను అనమాట నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి బాయ్ అండి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం